ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు Purnima prints, K P H B and Madhapur.
నమస్కారం. కార్తీకపురాణం పంతొమ్మిదవ రోజు పారాయణకి స్వాగతం. అయితే నారద మహర్షి చెప్తున్నాడు పృథు చక్రవర్తికి కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాల గురించి చెప్తున్నాడు. ఇంతకుముందు చెప్పారు స్నాన విధి అది ఎలా చేయాలి అనేది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ వ్రతస్థుడు కొన్ని తినకూడదట. అభక్ష్య భక్ష్యాలు ఏవి తినకూడదో దాన్ని తినకూడదు ఖచ్చితంగా. ఆ తినకూడనివి ఏమిటి అంటే ఇప్పుడు చేయగలమా అండి అంటే కొన్ని చేయగలుగుతామండి. మనకి సాధారణంగా చెప్పుకునే నియమాలు పుస్తకంలో ఉన్నవి కాదు, పెద్దవాళ్ళు చెప్తారు. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం, నూనె తినకూడదు, తర్వాత ఏమో కొన్ని కూరలు తినకూడదు అంటారు. గుమ్మడికాయ అవి తింటే ఏంటంటే ఈ సీజన్లో వాతపు నొప్పులు అవి వస్తాయి కాబట్టి గుమ్మడికాయ అవి వర్జమని చెప్తారు. Non vegetarian veg non veg తినే వాళ్ళైనా కూడా ఈ కార్తీక మాసపు రోజుల్లో వెజిటేరియన్స్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇది వరకు స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేవాళ్ళు ఇప్పుడు కనీసం సోమవారాలు మానేద్దాం, పోనీ పౌర్ణమి నాడు మానేద్దాం, ఆ ఒక్కరోజు భగవంతుని నర్చిద్దామని భావిస్తున్నారు. ఇవి ఇళ్లల్లో ఉండే విధానం మన పెద్దవాళ్ళు చెప్పేదే కానీ పూర్తిగా పురాణంలో ఉన్నవి చేయాలంటే సామాన్య మానవుల వల్ల కొంచెం కాదు, కాస్త కష్టమే అవుతుంది. చూడండి ఏమేం చెప్పారో చూద్దాం. ఈ వ్రతస్థుడు మాంసము, తేనె, రేగుపళ్ళు, నల్లావాలు భుజించకూడదు. నా నల్లావాలంటే తిరగమాతల్లో వేయకూడదు అనమాట ఆవాలు. తర్వాత పరాన్న భుక్తి, పరద్రోహము, దేశాటనలు త్యజించాలి. పరాన్నం అంటే పక్క వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేయకూడదు. ఇది మళ్ళీ ఆ సమారాధనలో చేయొచ్చు, సమారాధనలో భోజనం చేయొచ్చు. కార్తీక సమారాధన అంటే వనభోజనానికి వెళ్తాం కదా, అక్కడ పనికి వస్తుంది. వేరే వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఆ సమయానికి అన్నం తిను అని వాళ్ళు అడిగితే అంటే తినకూడదు, అట్లా పనికిరాదట. పరద్రోహము, ఈ కార్తీకంలో పరద్రోహం చేయకూడదు. అక్కడి నుంచి దేశాటనలు కూడా త్యజించాలి. అంటే క్యాజువల్గా ట్రిప్స్ వెళ్తాం కదా, అవి వెళ్ళకూడదు. తీర్థయాత్రలు మాత్రం చేయొచ్చు. అంటే ఒక దేవాలయ దర్శనం కోసం తిరుపతి వెళ్ళి రావచ్చు, ఏదో కాశీ వెళ్ళి రావచ్చు, అరుణాచలం వెళ్ళి రావచ్చు. మనకు దగ్గరలో ఉన్నాయి కాబట్టి వేములవాడ లాంటివి, శ్రీశైలము, దుర్గమ్మ వారిని చూసి రావచ్చు, అట్లా క్షేత్రానికి వెళ్ళొచ్చు. కానీ సరదాగా చేసే షికార్లు ఈ సీజన్లో చేయకూడదు. మీరు సాధారణంగా ఆలోచించండి, శరత్కాలంలో సీజనల్గా బోల్డని జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తాయి. ఇప్పుడు ఇంకా సమస్యలు కూడా ఉన్నాయి కదా, అలా వెళ్లకుండా ఉండటం మంచిది. క్షేత్రానికి వెళ్తే ఏం చేస్తాం, సరిగ్గా దేవాలయానికి వెళ్తాం, దర్శనం అవగానే తిరిగి వచ్చేస్తాం. ఎక్కువ రోజులు అక్కడ ఉండం కదా, కాబట్టి అట్లా తిరగకూడదట. తర్వాత దేవ బ్రహ్మ గురు రాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. దేవతల్ని కానీ, బ్రాహ్మణుల్ని కానీ, గురువుని కానీ, రాజును కానీ, స్త్రీలను, గోవ్రతస్థులను, వ్రతం చేసుకునే వాళ్ళు, గోవ్రతం చేసుకునే వాళ్ళని కూడా నిందించకూడదట. తర్వాత అవిసె నూనె, నువ్వుల నూనె, విక్రయాన్నము, తర్వాత నింద నింద్య వ్యజనయుక్త భోజనము. అంటే ఏ కూరలు పనికిరావని మనం భావిస్తున్నామో ఆ కూరతో కలిసి ఉన్న అన్నాన్ని కూడా తినకూడదు. కొంచెమే ఉంది ముక్కలు తీసి పక్కన పెడదాము లాంటివి భావించకూడదు, వాటితో కలిసి ఉన్న అన్నాన్ని తినకూడదట. దూషిత ఆహారము అంటే అన్నం మైలపడితే అది కూడా తినకూడదు. తర్వాత ప్రాణి సంబంధించిన సంబంధమైనటువంటి జంతు సంబంధమైన విషయాలు, మాంసాలు అవి తినకూడదు. ఆమ్ల సంబంధాలైన నిమ్మకాయలు తినకూడదు. కొర్రలు వంటి హీనధాన్యాలు, సద్ది అన్నాన్ని స్వీకరించకూడదు. మనం సిరిధాన్యాలుగా భావించే కొర్రల్ని వీళ్ళు హీనధాన్యం అంటే తేలికపాటి ధాన్యం అయి ఉంటుంది. హీనం అంటే ఏదో చెడిందని అనుకోవడానికి వీలు లేదు, చిన్నది ధాన్యం, అవి తినకూడదట ఈ సీజన్లో. సద్దన్నం తినకూడదు. సద్దన్నం జనరల్గా కూడానండి ఈ రోజుల్లో సద్దన్నం తింటే వాతం చేస్తుంది, జబ్బు చేస్తుందని చెప్తారు. సద్దన్నం ఎలాగూ తినకూడదు, వేడివేడి అన్నం తినాలి శీతాకాలం. అయితే మేక, గేదె, ఆవు తప్ప వేరే ఏ ప్రాణుల పాలని స్వీకరించకూడదు. మనకు అవే దొరుకుతాయి కానీ కొంచెం నార్త్ ఇండియాలో అయితే ఒంటి పాలు అవి తీసుకుంటారు. గాడిద పాలు పిల్లలకి చదువు బుద్ధి వస్తుంది, చదువు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది భావించి గాడిద పాలు కోసం డబ్బులు ఖర్చు పెడతారు ఇవాళ రేపు. ఆ పనులు చేయకూడదు. మేక, గేదె, ఆవు తప్ప వేరే పాలు తీసుకోకూడదట. తర్వాత రాగి పాత్రల్లో ఉంచిన పంచగవ్యాన్ని స్వీకరించకూడదు. తర్వాత దైవానికి నివేదించబడని అన్నాన్ని తీసుకోకూడదు. కార్తీక వ్రతం చేసుకునే వాళ్ళు చేసుకున్న ప్రతి పదార్థాన్ని దైవానికి నివేదన చేసి తీసుకోవాలట, లేకపోతే పనికిరాదని చెప్తున్నారు. దీంతోపాటు బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకుల్లోనే భోజనం చేయాలి. నాలుగో జామున భుజించటమే శ్రేష్టం. అంటే పగలు ఉపవసించి సాయంకాలం భోజనం చేయటమే మంచిదట. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైలాభ్యంగనం చేయకూడదు. ఇది వీళ్ళు ఎప్పటి నుంచి చెప్తున్నారు? ఏకాదశి, శుద్ధ ఏకాదశి ఆశ్వయుజ మాసం నుంచి, అంటే విజయదశమి వెళ్ళిన మరుసటి రోజు నుంచి మనం ఈ నెలలో కార్తీకంలో వచ్చే ఏకాదశి ద్వాదశుల దాకా వ్రతం చేయాలనుకోండి. మధ్యలో నరక చతుర్దశి వస్తుంది. ఆ రోజు తైలాభ్యంగనం అవసరం, నూనె రాసుకుని స్నానం చేయాలి. ఆ ఒక్కరోజు తప్ప నెత్తికి నూనె రాయకూడదు, ఒంటికి నూనె రాయకూడదు, ఊరికే స్నానం చేయటమే అంతే. అయితే ఇంకేం చెప్తున్నారు, కొన్ని విషయాలు వస్తువులు కూడా చెప్తున్నారు. విష్ణు వ్రతం చేసేవాళ్ళు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలను వదిలిపెట్టేసేయాలట. వంకాయ తినకూడదు. అదే గుమ్మడికాయ, వాకుడుకాయ. వాకుడుకాయ అంటే పెద్దగా ఐడియా లేదంటే ఇప్పుడు మనకు దొరుకుతుందని కూడా నేను అనుకోను, అవి మనం తింటలేదు కూడా. పుచ్చకాయలు, పుచ్చపళ్ళు ఈ సీజన్లో తినకూడదు. తర్వాత బహిష్టలతోనూ, మ్లేచ్చులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. మూడొంతులు మౌనాన్ని పాటించాలి. అశుచిగా ఉన్న వాళ్ళతోటి మాట్లాడకూడదట. అటువంటి వాళ్ళు ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచమైన ఆహారం కానీ, లేదా ఒకసారి వండి మళ్ళీ వేడి చేసింది మళ్ళీ ఉడికిచ్చింది కానీ, మాడినది కానీ అయిన అన్నాన్ని తీసుకోకూడదు. పొద్దుటి కూరలు వెచ్చబెట్టుకుని సాయంకాలం తింటాం లాంటివి చేయకూడదు. అసలు వస్తువు వేడి చేయకూడదు, అది పనికిరాదట, వ్రతానికి పనికిరాదు. తర్వాత తన గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదు పొట్ల, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిత్యజించాలి. పాడ్యమి నుంచి వీటిని మానేయాలట కార్తీకంలో. తర్వాత కార్తీక మాసంలో కూడా ఉసిరికాయని తినకూడదు. karthika masam అంతా ఉసిరి పనికిరాదని చెప్తున్నారు. దానానికి పూజకి పనికొస్తుంది ఉసిరి శ్రేష్టం, తినడానికి పనికిరాదట.
తర్వాత వీటి వీటిలలో కొన్నిటిని బ్రహ్మార్పణం చేసి భోజనం చేయాలని చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో చేసినట్టుగానే మాఘమాసంలో కూడా ఇదే విధానం ఉంటుందట. అంటే మాఘ నెల రోజులు వ్రతం చేసుకునే వాళ్ళకి కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తుల్ని చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగుల్లాగా బెదిరి పారిపోతారట. వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు, కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతాడు. కాబట్టి యజ్ఞయాగాదుల కంటే కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, చెప్తున్నాడు నారద మహర్షి, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరంలోనే ఉంటాయి. తర్వాత విష్ణు ఆజ్ఞావశవర్తులైనటువంటి ఇంద్రాదులందరూ, అంటే విష్ణువు ఆజ్ఞని పాటించే ఇంద్రాదులందరూ రాజుని సేవకులు కొలిచినట్టుగా ఈ వ్రతస్థుణ్ణి సేవిస్తారట. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడతారో అక్కడి నుంచి గ్రహాలు, భూత పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మ వల్ల కూడా కాదట. కాబట్టి కార్తీక వ్రతాన్ని విడవకుండా చేసేవాళ్ళు తీర్థయాత్రలు చేయక్కర్లా, మనకు సరదా ఉంటే చేయొచ్చు, కానీ అవసరం లేదు. వాళ్ళు అన్ని తీర్థాలు దర్శించిన వాడితో సమానమైన పుణ్యం లభిస్తుందట వీళ్ళకి. అప్పుడు చెప్తున్నాడు ఈయన, ఇంకా ఏం చెప్తున్నాడు అంటే వ్రతం తాలూకు ఉద్యాపన విధి. ఇప్పుడు పది నెల రోజులు వ్రతం చేసాము, ఏదైనా నెల రోజులు ఇన్ని రోజులు ఏం చేస్తే ఉద్యాపన చేసే విధానం ఉంటుంది కదా. దానికి ఏం చెప్తున్నాడంటే విష్ణు ప్రీతి కోసము, వ్రత సాఫల్యం కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపన చేయాలి. అంటే ఏం చెప్తున్నారంటే పౌర్ణమి ముందు, ఇది మనం అనుకున్నట్టు యాభై రోజులు హడావిడి ఏం లేదు, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ చతుర్దశి దాకా, అంటే ముప్పై పైన రోజులు, కొద్దిగా ఒకటి రెండు మూడు రోజులు అటు ఇటుగా అవుతుంది. చతుర్దశి నాడే ఉద్యాపన చేసుకోమంటున్నారు. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు కలిగింది, నాలుగు ద్వారాలు కలది, పుష్ప వింజామరల చేత అలంకరింపబడినది అయినటువంటి శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులనే నలుగురు ద్వారపాలకుల్ని మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో అంటే తులసి దగ్గర నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. దాని మీద పంచరత్న సమన్వితము, నారికేళ్ల సంయుక్తము అయినటువంటి కలశాన్ని ప్రతిష్ఠ చేయాలి. ఇప్పుడు పంచరత్న సమన్వితము అంటే రత్నాలు అవి మనం వేయలేకపోతాం కదండి, ధాన్యం పోయొచ్చు కలశంలోకి. కలశంలో నిండుగా నీళ్లు పోసి దాని మీద మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టుకున్నా కలశం పనికొస్తుంది. లేదా దాని నిండా ధాన్యం పోసి, కలశం నిండా ధాన్యం పోసి అవి మన తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఉంచి దాని మీద నారికేళ్ళాన్ని సమర్పించవచ్చు అనమాట. కూర్చోబెడితే అది కలసం పూర్తవుతుంది. పూర్ణ కలశం కావాలి, కలశం ఖాళీగా ఉంచకూడదు అనమాట.
ఆ శంఖచక్ర గదా పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సుసే సమేతుడు అయినటువంటి నారాయణమూర్తిని పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండపాల మండలాల్లో అర్చించాలి. విష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి దేవతల త్రయోదశి నాడు, అంటే ఏకాదశి నాడు మనం నిద్రలేపాం, ఆయన ద్వాదశి నాడు తెల్లారుతూ ఉండగా నిద్రలేచాడు. త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చాడు. చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడట. కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసం ఉండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. మనం పౌర్ణమి చేసుకుంటాం కదా, పౌర్ణమి ముందు రోజున విష్ణు పూజని ఆచరించాలి. ఈ కార్తీక వ్రతం అంటే ఈ సంవత్సరానికి కుదరదు, వచ్చే సంవత్సరం కనుక ఈ ఆలోచన చేస్తే అట్లా చేసుకోవచ్చు. ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నుంచి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చట. అంటే ఇది పద్మపురాణంలో చెప్పబడిన విధానం అన్నమాట. లేదా ఇప్పుడు మనకి ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే karthika masam మొదటి పాడ్యం నుంచి పౌర్ణమి దాకా ఒక విధానం, పౌర్ణమి నాడు పూజ చేసుకోవటము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడము, సత్యనారాయణ వ్రతము లేదా కేదారేశ్వర వ్రతము, తోరపు నోములు, ఆ నోములన్నీ నోచుకుంటాం. తర్వాత పదిహేను రోజులు కూడా మనం ఇలాగే సోమవారాలు ఉపవాసం ఉండటము, తర్వాత ఏమో నిత్యము ప్రాతస్నానము, తర్వాత దీపారాధన చేసుకోవటం మనకి సాధారణంగా ఈ రోజుల్లో మనం ఆచరిస్తున్న విధానం. కొంచెం కష్టసాధ్యమైనా అది చేయదలుచుకుంటే అట్లా చేయాలి. వచ్చే సంవత్సరమే కానీ ఈ ఏడాదికి సాధ్యపడే వ్యవహారం కాదు అది. తర్వాత ఏం చేయాలి? మానవుడు నిర్మల చిత్తుడై ఉపవాసం ఉండి విష్ణు పూజన అంటే చతుర్దశి నాడు పగలు ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసుకోవాలని చెప్తున్నారు. గురువాజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతోటి పూజించి పంచభక్ష్య భోజ్యాలను నివేదించాలి. ఐదు రకాల పదార్థాలని శ్రీహరికి నివేదన చేయాలట. గీతవాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకుని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప నిష్కల్మ నిష్కల్మషాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నాకు విష్ణు అనుగ్రహం వచ్చుగాక అని మనని మనం చెప్పుకుంటూ ఈ వ్రతాచరణ వల్ల గత ఏడు జన్మలలోని నా సంచిత పాపము నశించుగాక, నా కోరికలు తీరుగాక, గోత్ర వృద్ధి స్థిరమగుగాక, అంటే నా పేరు చెప్పుకునే వాళ్ళు నా ముందు తరాల్లో కూడా ఉండాలి అని కోరుకోవాలట అని చెప్పి బ్రాహ్మణుల్ని క్షమాపణ కోరి వాళ్ళకి తదాస్తు అని దీవించబడి దేవతకి ఉద్వాసన చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరింపబడిన గోవుని గురువుకి దానమివ్వాలి. ఇక్కడ గురువు అంటే సాక్షాత్తు మంత్రగురువే అక్కర్లేదండి. పురోహితుడు ఎవరిని పక్కన పెట్టుకుని మనం ఈ వ్రతం చేస్తామో వాళ్ళకి సాలంకృత గోదానము చేయాలి. సాలంకృతం అంటే కొమ్ములకి డెక్కలకి కొంత బంగారాన్ని అలది దాన్ని దానం చేస్తారట ఆ ఆవుని. ఆ తర్వాత సజ్జనులతో కలిసి భోజనాదులు పూర్తి చేసుకోవాలి. ఈ రకంగా వ్రతం చేయాలి అంటే ఇదివరకటి కాలంలో కృతయుగంలో కుదిరేది బహుశా ఈ పద్ధతుల్లో చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అధికస్య అధికం ఫలం అని ఒక ఆలోచన చేస్తాం, ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం వస్తుందని. లేదా సూక్ష్మంలో మోక్షం, చిన్నది చేసినా మనకి మోక్షం వచ్చే విధానం, సులువైన విధానాన్ని ఆచరించండి. కష్టసాధ్యమైన పుస్తకంలో చెప్పారు కాబట్టి నేను చేయాల్సిందేనని మీరు ఇబ్బంది పడి మీతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. తప్పకుండా నాలుగు లేదా ఐదు సోమవార సోమవారాలు ప్రాతస్నానం చేయటం, తెల్లవారుజామునే సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయటము ఒకటి, సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయటము చక్కటి విధి, సులువైనది కూడా. ఇది అందరూ చేసుకోగలుగుతారు. బాగా మరీ వృద్ధులైతే వల్ల కాదు, మరీ చిన్నపిల్లలైతే కాదు, కానీ మధ్య వయస్కులందరూ హాయిగా చేసుకోగలుగుతారు. దీంతోపాటు పౌర్ణమి నాడు రెండు ఏకాదశులు, అమావాస్య నాడు అంటే ఎనిమిది ప్లస్ నాలుగు మొత్తం కలిపి ఎనిమిది లేదా తొమ్మిది రోజులు ఉపవాసం ఉన్నా కూడా మనకి చక్కని ఫలితమే లభిస్తుందండి. ముందు చదివిన చాలా కథల్లో తెలుసుకున్నాం మనం. ఇంత వ్యవహారం కుదరకపోయినా ఏమీ పర్వాలేదండి, ఎంత చిన్నది చేసినా ఫలితం లభిస్తుంది అని పదే పదే చెప్పారు. కాబట్టి ఒక్క రోజైనా చేయాలి, ఒక్కసారైనా చేయాలి. ఈ నాలుగు వారాలైనా చేద్దాం, పోనీ వారాల వల్ల కాదు ఏకాదశులు చేద్దాం, అవి కూడా మన వల్ల కాదు, పౌర్ణమి చేద్దాం, పౌర్ణమి అమావాస్య రెండు తిథుల్లో ఉపవాసం చేద్దాం అనైనా ఒక నియమం పెట్టుకుంటే ఈ కార్తీక వ్రతాచరణ సులువే అవుతుంది. కుదిరినంత మటుకు ఈ నెల రోజులు ఎవరితోటి పోట్లాడద్దు, దుర్భాషలాడద్దు, జగడాలకి దిగద్దు. ఆరోగ్యవంతమైన విధానాన్ని అవలంబిస్తూ మనం ఆరోగ్యంగా ఉండి మన చుట్టూతా వాతావరణాన్ని కూడా చక్కగా నిష్కల్మషంగా ఉంచుకోగలిగితే కార్తీక వ్రతాచరణ చక్కగా వీళ్ళు చెప్పినంత బాగాను చేసినట్లే అవుతుంది. కాబట్టి ఇవన్నీ చేసేయాలి, పురాణాల్లో చెప్పారు చేయాల్సిందేనన్న విధానం పెట్టుకోకండి. కొంతైనా చెయ్యి పనికొస్తుందని చెప్పారు, ఆ కొంతైనా చేద్దామనే సూక్ష్మంలో మోక్ష విధానాన్ని అవలంబిద్దాము, తప్పకుండా చేసుకుందాం. ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ అవస్థ పడకుండా, మనతో పాటు మన ఉన్న వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళని అవస్థ పెట్టకుండా సులువుగా చేసుకునే విధానాన్ని తప్పకుండా చూసుకోండి. దీంతో పంతొమ్మిదో రోజు పారాయణ సమాప్తం. నమస్కారం.